శ్రీ వరాహ లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ మాధవధార సింహాచలంకి వచ్చే దారిలోని ఈ కొండపైన గిరిజన గ్రామం అక్కడ ఉన్నది, సింహగిరి గిరిజన గ్రామం. అసలు ఈ కొండ మీద సింహగిరి గిరిజన గ్రామం అంటే గిరిజన గ్రామం ఒకటి ఉన్నదని చాలా మందికి తెలియదు. సో ఇక్కడ నరసింహస్వామికి ప్రియమైన వాళ్ళు ఓన్లీ గిరిజనులు మాత్రమే నాకు తెలిసి ఎక్కడైనా సరే. సో ఇక్కడ కూడా ట్రైబల్స్, సిటీ నడిబొడ్డున వాళ్ళకు ఒక గ్రామం ఉంది, అక్కడ ట్రైబల్స్ ఉంటున్నారు అనేసి చాలా మందికి తెలియదు. వాళ్ళ జీవనాధారం ఏంటంటే ఇక్కడ జీడిపళ్ళు, మామిడి పళ్ళు, పనస పళ్ళు వీటి మీద ఇవి సంరక్షిస్తూ, ఆ తోటలు సంరక్షిస్తూ, కాపు కాస్తూ వాటి మీద జీవనాధారం సాగిస్తూ ఉంటారు. సో ఇప్పుడిప్పుడు ఆధునిక ప్రపంచం అభివృద్ధి చెందిన కొలది వాళ్ళు కూడా ఏంటంటే బయటకు వెళ్ళి చదువుకోవడం, జాబ్ చేయడం జరుగుతున్నారు. అందుకనే మేబీ ఇది అంతరించిపోవచ్చు. సో ఇక్కడ ఉండే ఆర్చ్ అనేది తుప్పుపట్టి ఉన్నది. సో మూవింగ్ ఫార్వర్డ్ ఇది ఎంతవరకు ఉంటుందో తెలియదు. సో నేను ఏంటంటే ఎంతవరకు ఇప్పటి వరకు లైక్ దర్శనం గురించి వచ్చాను కానీ, సో నా దర్శనం అంటే ఎప్పుడైతే అయిపోతుందో వన్ బై వన్ ఒక్కొక్క ఏరియా నేను చూపిద్దాం అనుకున్నాను. సో ఇకపై అంటే లోపల అసలు ఏమున్నది ఏంటున్నది అని తెలియజేయడానికి నేను మీకు చూపిస్తాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఓం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ మాధవధార సింహాచలంకి వచ్చే దారిలోని ఈ కొండపైన గిరిజన గ్రామం అక్కడ ఉన్నది, సింహగిరి గిరిజన గ్రామం. అసలు ఈ కొండ మీద సింహగిరి గిరిజన గ్రామం అంటే గిరిజన గ్రామం ఒకటి ఉన్నదని చాలా మందికి తెలియదు. సో ఇక్కడ నరసింహస్వామికి ప్రియమైన వాళ్ళు ఓన్లీ గిరిజనులు మాత్రమే నాకు తెలిసి ఎక్కడైనా సరే. సో ఇక్కడ కూడా ట్రైబల్స్, సిటీ నడిబొడ్డున వాళ్ళకు ఒక గ్రామం ఉంది, అక్కడ ట్రైబల్స్ ఉంటున్నారు అనేసి చాలా మందికి తెలియదు. వాళ్ళ జీవనాధారం ఏంటంటే ఇక్కడ జీడిపళ్ళు, మామిడి పళ్ళు, పనస పళ్ళు వీటి మీద ఇవి సంరక్షిస్తూ, ఆ తోటలు సంరక్షిస్తూ, కాపు కాస్తూ వాటి మీద జీవనాధారం సాగిస్తూ ఉంటారు. సో ఇప్పుడిప్పుడు ఆధునిక ప్రపంచం అభివృద్ధి చెందిన కొలది వాళ్ళు కూడా ఏంటంటే బయటకు వెళ్ళి చదువుకోవడం, జాబ్ చేయడం జరుగుతున్నారు. అందుకనే మేబీ ఇది అంతరించిపోవచ్చు. సో ఇక్కడ ఉండే ఆర్చ్ అనేది తుప్పుపట్టి ఉన్నది. సో మూవింగ్ ఫార్వర్డ్ ఇది ఎంతవరకు ఉంటుందో తెలియదు. సో నేను ఏంటంటే ఎంతవరకు ఇప్పటి వరకు లైక్ దర్శనం గురించి వచ్చాను కానీ, సో నా దర్శనం అంటే ఎప్పుడైతే అయిపోతుందో వన్ బై వన్ ఒక్కొక్క ఏరియా నేను చూపిద్దాం అనుకున్నాను. సో ఇకపై అంటే లోపల అసలు ఏమున్నది ఏంటున్నది అని తెలియజేయడానికి నేను మీకు చూపిస్తాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.